హాయ్ అండి, అందరికీ నమస్తే. చూసారా ఎన్ని వంకాయలు గుత్తులు గుత్తులుగా భలే వచ్చేసాయండి. ఇంకా ఈరోజైతే చాలా రోజుల తర్వాత మన గార్డెన్లోని వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చేసాయో, గుత్తులు గుత్తులుగా భలే వచ్చేసింది. ఇక్కడైతే బెండ ముక్కలు అయితే పెట్టానండి ఈ టబ్లోని, అయితే చాలా బాగా వచ్చాయి. నేనే సరిగా వీడియోస్ అయితే తీయలేదు, కానీ ఇదైతే విత్తనాల కోసం అయితే ఉంచానండి. చూడండి ఉడతలు అయితే ఎలా కుదిరేసిందో. ఇక్కడైతే చిక్కుడు మొక్క కూడా వచ్చేసింది. లాస్ట్ టైం చూపించాను కదా, మార్కెట్లోంచి తీసుకొచ్చిన విత్తనాలతో అయితే పెట్టాను అనేసి. చూడండి ఎంత బాగా మనకి చిక్కుడుకాయలు అయితే వచ్చేసిందో. అలాగే ఇక్కడ కూడా చిన్న చిన్న కుండీల్లోనే ఎంత బాగా వంకాయలు, చాలా బరువుగా ఉందన్నమాట. అవి బరువుకి కిందకి వంగిపోతుంది. నేను పైకి లేపి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఈరోజైతే ఈ వంకాయలన్నీ కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. అలాగే చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇవ్వండి వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ వంకాయల కలర్ అయితే సూపర్ ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందో, కళ్ళకి భలే హ్యాపీగా అయితే అనిపిస్తుంది. మంచి పర్పుల్ కలర్లో భలే ఉంటుంది. నేనైతే ఈ vankayalu harvest చేసినప్పుడు అంతా అనుకుంటున్నాను వంకాయ బజ్జీలు చేద్దామనేసి, కానీ అస్సలు కుదరట్లేదు. ఈసారైనా ట్రై చేస్తాను. ఈ వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. ఎంత బాగుందండి అసలు వంకాయలు. ఒక్క మొక్కకే ఎన్ని వంకాయలు వచ్చేసాయో అసలు. ఒక పావు కేజీ వచ్చి ఉంటుంది ఈ మొక్కకి. చాలా బాగా వస్తున్నాయండి. ఇదైతే నేను లాస్ట్ టైము వేసాను కదండి మన గార్డెన్లోని, వాటిని విత్తనాలకి ఉంచేసి ఆ విత్తనాలతోనే నేను మళ్ళీ మొక్కలైతే పెట్టుకున్నాను. నేనైతే చాలా మొక్కలే పెట్టానండి, కానీ వర్షాలు పడింది కదా లాస్ట్ టైము, వర్షాలకి చాలా మొక్కలైతే పాడైపోయింది. ఇంకా మనకైతే 2-3 మొక్కలే మిగిలాయి అన్నమాట. ఏం పర్వాలేదు, మళ్ళీ మనం కొత్త మొక్కలు అయితే వేసుకుందాము. మన దగ్గర ఎలాగో విత్తనాలు అయితే ఉన్నాయి కాబట్టి. ఇంకా చూసారా ఈ ఒక్క మొక్కకి ఎన్ని వంకాయలు అయితే తెంపేశానండి. చూసారా ఒక్క మొక్కకి మనకైతే ఎన్ని వచ్చేస్తాయో. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి కదా, అవి కూడా తెంపేద్దాము. చాలా బాగా వస్తున్నాయండి వంకాయలు. బరువుకైతే కిందకి పడిపోతున్నాయి. ఇంకా మనము చిన్న చిన్న కుండీల్లోనే ఇంత మంచిగా అయితే క్రాప్ తీసుకోవచ్చండి. వీటికి నేను ఇచ్చేదైతే ఓన్లీ కిచెన్ వేస్ట్, ఇంకా పశువుల ఎరువు అయితేనే ఇస్తానండి. బయట నుంచి అయితే పెద్దగా ఇంకేం కూడా కొనను. మన ఇంట్లో వేస్ట్గా పారేసి కిచెన్ వేస్ట్తోనే ఇంత మంచిగా కాయలైతే మనం తీసుకోవచ్చు.
చూసారా ఎంత బాగా వస్తున్నాయో. చాలామంది అంటారు కిచెన్ వేస్ట్ వేస్తేనే ఇలా వచ్చేస్తుందా అంటారు, కానండి కిచెన్ వేస్ట్తో మన మొక్కలు అయితే చాలా బాగా పెరుగుతాయండి. ఇంకా ఇక్కడ వంకాయలన్నీ తెంపేసుకున్నాక చిక్కుడుకాయలు కూడా తెంపేద్దాము. ఇక్కడ కూడా ఒకటి వచ్చింది వంకాయ మొక్క. ఇది కూడా చాలా హెల్తీగా ఉందండి, బాగా ఎదిగింది. అయితే ఈ టబ్లో మొక్క మాత్రం మరి వాటర్ ఎక్కువైపోయిందో ఏంటో అర్థం కాలేదు కానండి, ఇలా వాలిపోయింది అనమాట. ఇంకా చాలా బలంగా ఎదిగిందండి. చూసారా ఎంత బలంగా ఉందో కాడాదింది. ఇంకా ఇదే టబ్లోని ఇలా కర్బూజా మొక్క కూడా వచ్చింది. దీనికైతే ఒక కాయ కూడా ఉందండి. ఇది బాగానే ఎదుగుతుంది. మరి ఈ వంకాయ మొక్కకి ఏమైందో అయితే అర్థం కాలేదు. ఇదైతే ఇంకా చూస్తాను. ఇంకా ఇక్కడైతే చిక్కుడుకాయలు అయితే తెంపేద్దాము. చిక్కుడుకాయలు చూసారా ఎంత బాగా వచ్చేసిందండి ఒక్క మొక్కకే. ఇంకా ఈ చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ చేసేస్తాను. భలే ఉన్నాయండి చిక్కుడుకాయలు లేతగా.
ఎందుకు?
మనం మార్కెట్లో వెజిటేబుల్స్ తీసుకొస్తాం కదా, అందులో పిక్కలు అనమాట పెట్టాను. ఇందులోని మనకైతే చాలా బాగా వచ్చేసింది. చాలామంది మనకి విత్తనాలు దొరకట్లేదు అంటూ ఉంటారు కదా, ఇలా మార్కెట్లోంచి కొంచెం ముదిరినవి తీసుకొచ్చామనుకోండి, ఇలా వాటి పిక్కలు పెట్టుకున్నా కూడా మనకి మంచిగా అయితే వచ్చేస్తుంది. ఈ చిక్కుడుకాయలు, క్యాప్సికమ్ ఉంటుంది కదండి, క్యాప్సికమ్ కూడా మనం మార్కెట్లోంచి తీసుకొచ్చిన వాటిలోనే పిక్కలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకుంటే మంచిగా వస్తాయండి. ఇంకా చాలా మొక్కలు ఇలాగే మనం కొనుక్కోకుండానే పిక్కలు అయితే ఉంటాయి కదా, మనం విత్తనాలు దొరకలేదు అనుకోకుండా వాటితోనే మంచిగా పెంచుకోవచ్చు. ఇంకా ఈ మొక్కనైతే ఇందులోని నేను ఒక 2-3 అయితే వదిలేస్తానండి విత్తనాల కోసం. ఇది పందిరి చిక్కుడు కాదండి, మొక్క చిక్కుడు. పందిరి చిక్కుడు అయితే మనకి సంక్రాంతి పండగ వరకు పూచి ఇంకా ఆగిపోతాయి కదా, ఇదైతే అలా కాదు, సంవత్సరం అంతా అయితే పూస్తాయంటండి. ఈ టబ్లో కూడా ఒక మొక్క అయితే వచ్చింది. ఇదైతే ఇంకా పూత అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. చూడండి ఎంత గుబురుగా ఎదిగిందో. మనం ఇలాంటి మొక్కలు ఒక 4 పెట్టుకున్నామంటే ఇంకా మనకి చిక్కుడుకాయలకైతే కొదవే ఉండదన్నమాట. ఇక్కడ ఈ టబ్లో చూడండి, ఈ మొక్క అయితే అసలు ఏం మొక్క అనుకున్నాను. చాలాసార్లు వచ్చిందండి మన గార్డెన్లోని. అయితే నేను పిచ్చి మొక్కలను పీకేస్తూ ఉండేదాన్ని. అయితే ఫస్ట్ ఒకసారి కాకరకాయ మొక్క అనుకొని ఉంచాను, వీడియో కూడా చేశాను, రెగ్యులర్గా చూసేవారికి అయితే తెలుస్తుంది. అయితే ఇది కాకరకాయ మొక్క నుంచి ఇలా మొక్క వచ్చిన తర్వాత అయ్యో ఇదేదో పిచ్చి మొక్క అని చెప్పి పీకేశాను. అయితే ఈసారి మళ్ళీ వచ్చిందండి. అయితే ఈసారి చూద్దాము ఏం మొక్క అనేసి అయితే అలానే ఉంచాను. అయితే చూస్తే షాకింగ్ అనమాట అసలు. ఇదైతే ఆగాగరికాయ మొక్క అండి. అదిగోండి పిండి చూసారా కనిపిస్తుందా?
చిన్న పిందులు అయితే వచ్చింది. ఇదైతే ఆగాగరికాయ మొక్క అండి. మన గార్డెన్లోకి అయితే ఇలా వచ్చేసింది. నేను ఎక్కువగా కిచెన్ వేస్ట్ అయితే వేస్తూ ఉంటాను కదా మొక్కలకి, అలా పడి మొలిచిన మొక్క అనమాట. అయితే ఇందులోని మేలు ఫీమేల్ రెండు కూడా ఉండాలంటే అండి. ఇదిగోండి, అది మేల్ అనమాట. మొత్తానికైతే ఆగాగరికాయ మొక్క అయితే వచ్చేసింది. ఈరోజు హార్వెస్ట్ అయితే చూసారా, ఈ వంకాయలు చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ చేసేసుకున్నాం కదా. ఇంకా చిక్కుడుకాయలు అయితే కొంచెమే ఉన్నాయి కదండి. మనం వంకాయలు చిక్కుడుకాయలు కూడా రెండు కలిపి వండేసుకున్నా కూడా కూర అయితే చాలా బాగుంటుంది. ఈ పువ్వులు కూడా చూసారా ఎంత బాగున్నాయో. ఈ రైన్ లిల్లీస్ అయితే ఇప్పుడు వర్షం లేకపోయినా కూడా అలా వస్తూనే.